హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన కలెక్షన్లో మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ప్రజెంట్ మన కలెక్షన్లో సమ్మర్, అలాగే బ్రైడల్, అలాగే ఆషాఢ మాసం, అలాగే శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. కలర్ అయితే చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి Maheshwari silks budget range sari అని చెప్పొచ్చు. బాడీ పార్ట్ అంతా మనకి ప్లెయిన్ వస్తుంది. అలాగే బార్డర్ పార్ట్లో మనకి కలంకారీ వస్తుంది. పళ్ళు చూసారా ఎంత రిచ్గా ఎంత గ్రాండ్గా ఉందో. బడ్జెట్ రేంజ్ శారీస్ అని చెప్పొచ్చు. ప్లస్ tassels పార్ట్ అనేది యాడ్ చేశాడు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ వస్తుంది. అలాగే బార్డర్ పార్ట్ వస్తుంది. బోత్ సైడ్స్ మనకి బార్డర్ పార్ట్ అనేది హైలైట్ చేశాడు. ఆ బార్డర్లో మనకి డిఫరెంట్ స్టైల్ అనమాట కలంకారీ శారీ. అలాగే బాడీ పార్ట్ అంతా ప్లెయిన్ వస్తుంది. కింద డిస్క్రిప్షన్లో ఫ్యాబ్రిక్ సంబంధించిన డిజైన్స్ ఉంటాయి. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ ఉందో లేదో చెక్ చేసి బుక్ చేసుకోండి. అలాగే ఫోన్ నెంబర్ వచ్చేసరికి seven nine eight nine double one nine double four త్రీకి మెసేజ్ చేసి అవైలబుల్ ఉందో లేదో చెక్ చేసి బుక్ చేసుకోండి. అలాగే కామెంట్ బాక్స్లో మీకు ఎలాంటి కలెక్షన్ కావాలో చెప్తే దానికి తగ్గట్టు మనం ట్రై చేస్తామన్నమాట. Bye friends, grab it soon.